వాడబలిజ మత్స్యకార కులస్తులకి రానున్న ఎలక్షన్స్ లో ఎక్కువ సంఖ్యలో ఎమ్మెల్యే సీట్లు కేటాయించాలని డిమాండ్ చేస్తున్నారు ఉత్తరాంధ్ర మత్స్యకార ఐక్యవేదిక. విశాఖ డాబా గార్డెన్ విజేఎఫ్లో జరిగిన ప్రెస్ మీట్లో వాడబలిజ కులస్తులు అధికంగా ఉన్న విశాఖ సౌత్ పలాస నియోజకవర్గంతో పాటు ఎక్కడైతే వాడబలిజ మత్స్యకారులు అధికంగా ఉన్నారో ఆ నియోజకవర్గాల్లో అన్ని రాజకీయ పార్టీలు వాడబలిజ మత్స్యకారులకి ఎమ్మెల్యే సీట్లు ఇవ్వాలన్నారు. ఉత్తరాంధ్ర మత్స్యకార ఐక్యవేదిక ముఖ్య ప్రతినిధి మాదా మహేష్ అలాగే మత్స్యకారులను ఆదరించని రాజకీయ పార్టీలకి వాడబలిజ కులస్తుల మద్దతు ఉండదని చెప్పారు మరో ఉత్తరాంధ్ర మత్స్యకార ప్రతినిధి ఉమ్మడి అప్పారావు. ఈ కార్యక్రమంలో ఉత్తరాంధ్ర మత్స్యకార ముఖ్య ప్రతినిధులు కందుల పైడి రాజు, గరికిన అప్పలరాజు పాల్గొన్నారు.
ఈ జరుగుతున్న రాజకీయ పార్టీల పరిస్థితిని చూస్తూ ఉంటే డబ్బు ప్రాతిపదికన ఉన్నత కులాల వారికి మాత్రమే రాజకీయ సీట్లు కేటాయిస్తూ మా మత్స్యకారుల కులాల్లో మాకు ఇంచుమించు 12 ఉపకులాలు ఉన్నాయి. ఈ 12 ఉపకులాల్లో కూడా వాడబలిజ సంఖ్య ఎంత ఎక్కువ ఉందో మీ మీడియా మిత్రులకి ప్రజలకు అందరికీ తెలుసు. కానీ ఇంతవరకు రాజకీయ పార్టీలు ఏవి కూడా సంఖ్యాపరంగా సీట్లు కేటాయించట్లేదు. ఎక్కడో ఒక దగ్గర అరాకొర సీట్లు కేటాయించి మత్స్యకారులకు ఇచ్చాము, వాడబలిజలకు ఇచ్చామని సరిపెట్టేసుకుంటున్నారు. అది కాదు, ఏ నియోజకవర్గంలో జనాభా సంఖ్య ఎక్కువ ఉందో మా వాడబలిజల మత్స్యకారుల నుంచి కూడా మేము మా మత్స్యకారులు కేటాయించమని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేగాని డబ్బు ఉందని లేదంటే పార్టీలకు సపోర్ట్ చేస్తున్నారని ఉన్నత కులాలకు సీట్లు ఇచ్చి మా యొక్క ప్రజల్ని, మా మత్స్యకార వాడబలిజ ప్రజల్ని ఓట్లు వేయడానికి, జెండాలు మోయడానికి ఉపయోగించుకుంటున్నారే తప్ప రాజకీయ ప్రాధాన్యత ఇచ్చి మా ప్రజల కష్టాలు తెలిసే వ్యక్తుల్ని అసెంబ్లీకి పంపిస్తే మా సమస్యలు తీరుతాయి అనేది మా ప్రగాఢ విశ్వాసం. ఈ రోజు పార్టీలు అలా చేయకుండా సాంప్రదాయంగా ఇచ్చే వాళ్ళకే ఈ రోజు ఆయన తండ్రి ఇస్తే సీటు రేపు ఆయన కొడుకు చేస్తున్నారు, తర్వాత ఆయన మనవడు వస్తున్నారు. ఈ మత్స్యకార జనాభా ఎంత ఉండి కూడా ఓట్లు వేయడానికైనా మేము అసెంబ్లీకి పోటీ చేయడానికి పనికిరామా? మేము ప్రజా సమస్యలు తీర్చడానికి మేము పనికిరామా? మాకు ఆ మాత్రం అవగాహన లేదా? కాసంతైనా మా ఎన్నికల్లోని పోటీ చేసే క్వాలిటీస్ ఉన్నాయని వ్యక్తులు గుర్తించి ఆ సీట్లు కేటాయించి వాళ్ళకి గెలుపు దిశగా పార్టీలు సపోర్ట్ చేస్తాయని మేము విన్నవించుకుంటున్నాం.